దండోరా సినిమా వేడుకలో నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యల కన్నా అవి చెప్పే క్రమంలో వాడిన రెండు పదాల వల్లే అత్యంత వివాదాస్పదంగా మారాయి. దీంతో మహిళా కమిషన్ ముందు హాజరై శివాజీ వివరణ కూడా ఇచ్చుకున్నారు. అనసూయ, చిన్మయి లాంటి వారంతా ఎప్పటిలాగే సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. వీరికి తోడు నాగబాబు, మంచు మనోజ్, మంచు లక్ష్మి ఇలా చాలా మంది మాట్లాడారు. అయితే ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందని సమాచారం. తెలుగు సినీ పరిశ్రమలోని ఒక అగ్ర కథానాయకుడు ఈ వ్యవహారాన్ని దగ్గరుండి పర్యవేక్షించారని, ఒక రాజకీయ పార్టీ అధినేత నుంచి వచ్చిన ఆదేశాల మేరకే ఆయన ఇదంతా చేయించినట్లు తెలుగు సినీ వర్గాల్లో ఇప్పుడు చర్చ నడుస్తోంది. అయితే రహస్యంగా మాట్లాడిన విషయాలు కూడా చెప్పేవాడు. ఆ రాజకీయ పార్టీ అధినేతతో ఈ అగ్ర హీరోకు వ్యాపార సంబంధాలున్నాయి. బయటకు వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపించినప్పటికీ పరిశ్రమలో మాత్రం చాలా అనుకూలంగా పనిచేస్తుంటారని అందరికీ తెలుసు. ఆ రాజకీయ పార్టీ అధినేతకు శివాజీకి గతంలో చాలా విభేదాలున్నాయి. అవి ఏ స్థాయిలో అంటే ఆ రాజకీయ పార్టీ అధినేత రహస్యంగా మాట్లాడిన విషయాలు కూడా శివాజీ తెలుసుకొని బహిరంగంగా వెల్లడించేవారు. సమయం కోసం వేచి చూస్తున్న ఆ పార్టీ నేత తనకు అనుకూలంగా ఉండే హీరోను రంగంలోకి దింపారు. దీంతో ఇంకేముంది, అందరూ నోరేసుకుని శివాజీపై పడిపోయారు. కానీ వాస్తవానికి ప్రజల నుంచి శివాజీకే మద్దతు లభించింది. అది కూడా ఎంతలా అంటే ఏపీ, తెలంగాణలోని 99% ప్రజలు శివాజీ వ్యాఖ్యలను సమర్థించారు. శివాజీ కాబట్టి ఆ రెండు పదాలతో సరిపెట్టారు, సంతోషించండి. మేమైతే అత్యంత దారుణమైన పదాలు వాడేవారిమంటూ అతిగా స్పందించిన అనసూయ, చిన్మయి లాంటి వారిపై విరుచుకుపడ్డారు. ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగిందనే విషయం శివాజీకి తెలుసు. అయినప్పటికీ అతను మౌనంగానే ఉన్నాడు. సమాజానికి రెండు మంచి మాటలు చెప్పాలనుకోవడం కూడా తప్పైనప్పుడు మౌనంగా ఉండటమే మంచిదనేది అతని భావన అయి ఉండొచ్చు. అయిన వ్యాఖ్యలకే ఆ హీరో తన బ్యాండు మేళాన్ని రంగంలోకి దింపి ప్రచారం చేయించడం, తర్వాత ప్రజల నుంచి అనూహ్యంగా శివాజీకే మద్దతు లభించడంతో వెంటనే ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టించారు. వాట్సాప్ గ్రూపుల్లో మాట్లాడుకోవడం మానేశారు. ఇంకా ఎక్కువ చేస్తే తమ పేర్లు బయటకు వస్తాయని భావించారు. ఆ పార్టీ అధినేత చెప్పిన మాటలు విని తాము చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వస్తుంది, పేరు బయటకొస్తే పరువు పోతుందని సైలెంట్గా ఉన్నారు.